బాధ్యతగా ఒక మొక్కను నాటి హరితాంధ్రప్రదేశ్ కోసం కృషి చేయాలని amalapuram ఎంపీ గంటి హరీష్ మాథుర్ అన్నారు. amalapuram జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అధికారులు విద్యార్థులతో కలిసి ఎంపీ పాఠశాలలో మొక్కలను నాటారు. ఇక భవిష్యత్తు తరాల గురించి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిందని హరీష్ మాథుర్ అన్నారు. అడవుల పెంపకం ఆవశ్యకతను వివరిస్తూ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు ఆకర్షణగా నిలిచాయి.
ఇవాళ వన మహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికెళ్ళి ఒక మొక్క వేయండి. సాయంత్రం లోపల ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. ఒకటికి నాలుగు సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా. నేను రీల్ చేసుకున్నాను వచ్చిన వాళ్ళందరినీ. నన్ను చూడలేదులే పర్లేదు నేను వేయకపోయినా అనుకోవద్దు. ఆ మొక్కని వేసినటువంటి మొక్కని నెలకొక్కసారి మళ్ళీ చూపెట్టాలి నాకు. ఇవాళ వన మహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికెళ్ళి ఒక మొక్క వేయండి. సాయంత్రం లోపల ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి.